సంవత్సరాల తరబడి గవర్నమెంట్ జాబ్ కోసం వేచి చూస్తున్నారా? కేవలం ఎనిమిది నెలల్లో మీ కల నెరవేర్చుకోండి. వెంటనే కింది నెంబర్స్ కి కాల్ చేయండి.
అమెరికాలో హెచ్ వన్ బి వీసా మోసానికి పాల్పడిన కేసులో భారత సంతతి వ్యక్తికి పద్నాలుగు నెలలు జైలు శిక్ష విధించింది అమెరికా కోర్టు. నానోసెమాటిక్స్ అనే సంస్థకు సహ వ్యవస్థాపకుడిగా వ్యవహరిస్తున్న కిషోర్ దత్తపురం అనే వ్యక్తి బే ఏరియా టెక్ కంపెనీలకు స్కిల్డ్ ఎంప్లాయీస్ ను అందించి భారీగా కమిషన్లు సంపాదించాడు. ఈ నేరానికి గాను జైలు శిక్షతో పాటు మూడేళ్లు పర్యవేక్షణలో ఉండాల్సి ఉంటుందని కోర్టు తీర్పిచ్చింది. అమెరికాలో స్కిల్డ్ ఎంప్లాయీస్ కు అందించే హెచ్ వన్ బి వీసా ప్రోగ్రాంలో మోసాలు కొత్తేం కాదు. అయితే తాజాగా ఉద్యోగాలు లేకుండానే అభ్యర్థులకు వీసాలు అందించేలా ప్లాన్ చేసిన భారత సంతతి వ్యక్తి కిషోర్ దత్తపురంను అమెరికా పోలీసులు అరెస్టు చేశారు. గతేడాది నవంబర్లో వీసా మోసం కుట్ర అభియోగాలపై ఇద్దరు భారత సంతతి వ్యక్తులు నేరాన్ని అంగీకరించారు. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల పంతొమ్మిదిన దాఖలు చేసిన ఛార్జ్ షీట్లో కుమార్ అశ్వపతి, సంతోష్ గిరి సహా ముగ్గురిపై వీసా మోసానికి కుట్ర పన్నినందుకు ఒక అభియోగం, సబ్స్టాంటివ్ వీసా మోసానికి పది అభియోగాలు నమోదు చేశారు. న్యాయమూర్తి డేవిలా దత్తపురంకు మూడేళ్ల జైలు శిక్ష విధించగా అతని దగ్గర నుంచి నూట ఇరవై ఐదు వేల మిలియన్ల నగదు జప్తు చేశారు. చేసిన నేరానికి గాను ఏడు వేల ఐదు వందల డాలర్ల జరిమానా, పదకొండు వందల డాలర్లు ప్రత్యేక అసెస్మెంట్ ఫీజు చెల్లించాలని ఆదేశించారని అమెరికా అటార్నీ కార్యాలయం ఏప్రిల్ ఇరవై ఒకటిన విడుదల చేసిన ఒక ప్రకటనలో తెలిపింది. దత్తపురం కిషోర్ శాన్ జోస్లో ఉన్న నానో సెమాంటిక్స్ అనే కంపెనీకి సహ వ్యవస్థాపకుడు. ఇది బే ఏరియా టెక్ కంపెనీలకు నైపుణ్యం కలిగిన కార్మికులను అందిస్తుంది. నానోసెమాటిక్స్ క్లయింట్ కంపెనీకి పంపిన ప్రతి ఎంప్లాయీ నుంచి కమిషన్ అందుకున్నట్లు నివేదికలో పేర్కొంది. నానోసెమాటిక్స్ క్రమం తప్పకుండా ఫారిన్ వర్కర్స్ నుంచి హెచ్ వన్ బి పిటిషన్లను సమర్పించేది. హెచ్ వన్ బి వీసా పొందడానికి అమెరికా పౌరసత్వ ఏజెన్సీకి ఆయా యజమానులు ఫారం వన్ వన్ ట్వంటీ నైన్ పిటిషన్ను సమర్పించాల్సి ఉంటుంది. ఈ పిటిషన్ ఇతర డాక్యుమెంట్స్ తో పాటు ఎంప్లాయీకి ఉద్యోగం అందుబాటులో ఉండడంతో పాటు దాని కాల వ్యవధి, వేతనాలు వంటి వివరాలను పొందుపరచాలి. ఉద్యోగాలు అందుబాటులో లేకుండానే పత్రాలు సమర్పించినట్లు తేలడంతో అమెరికా కోర్టు శిక్ష విధించింది. అమెరికాలో హెచ్ వన్ బి వీసా మోసానికి పాల్పడిన కేసులో భారత సంతతి వ్యక్తికి పద్నాలుగు నెలలు జైలు శిక్ష విధించింది అమెరికా కోర్టు. నానోసెమాటిక్స్ అనే సంస్థకు సహ వ్యవస్థాపకుడిగా వ్యవహరిస్తున్న కిషోర్ దత్తపురం అనే వ్యక్తి బే ఏరియా టెక్ కంపెనీలకు స్కిల్డ్ ఎంప్లాయీస్ ను అందించి భారీగా కమిషన్లు సంపాదించాడు. ఈ నేరానికి గాను జైలు శిక్షతో పాటు మూడేళ్లు పర్యవేక్షణలో ఉండాల్సి ఉంటుందని కోర్టు తీర్పిచ్చింది.
అమెరికాలో స్కిల్డ్ ఎంప్లాయీస్ కు అందించే హెచ్ వన్ బి వీసా ప్రోగ్రాంలో మోసాలు కొత్తేం కాదు. అయితే తాజాగా ఉద్యోగాలు లేకుండానే అభ్యర్థులకు వీసాలు అందించేలా ప్లాన్ చేసిన భారత సంతతి వ్యక్తి కిషోర్ దత్తపురంను అమెరికా పోలీసులు అరెస్టు చేశారు. గతేడాది నవంబర్లో వీసా మోసం, కుట్ర అభియోగాలపై ఇద్దరు భారత సంతతి వ్యక్తులు నేరాన్ని అంగీకరించారు. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల పంతొమ్మిదిన దాఖలు చేసిన ఛార్జ్ షీట్లో కుమార్ అశ్వపతి, సంతోష్ గిరి సహా ముగ్గురిపై వీసా మోసానికి కుట్ర పన్నినందుకు ఒక అభియోగం, సబ్స్టాంటివ్ వీసా మోసానికి పది అభియోగాలు నమోదు చేశారు. న్యాయమూర్తి డేవిలా దత్తపురంకు మూడేళ్ల జైలు శిక్ష విధించగా అతని దగ్గర నుంచి నూట ఇరవై ఐదు వేల మిలియన్ల నగదు జప్తు చేశారు. చేసిన నేరానికి గాను ఏడు వేల ఐదు వందల డాలర్ల జరిమానా, పదకొండు వందల డాలర్లు ప్రత్యేక అసెస్మెంట్ ఫీజు చెల్లించాలని ఆదేశించారని అమెరికా అటార్నీ కార్యాలయం ఏప్రిల్ ఇరవై ఒకటిన విడుదల చేసిన ఒక ప్రకటనలో తెలిపింది. దత్తపురం కిషోర్ శాన్ జోస్లో ఉన్న నానో సెమాంటిక్స్ అనే కంపెనీకి సహ వ్యవస్థాపకుడు. ఇది బే ఏరియా టెక్ కంపెనీలకు నైపుణ్యం కలిగిన కార్మికులను అందిస్తుంది. నానోసెమాటిక్స్ క్లయింట్ కంపెనీకి పంపిన ప్రతి ఎంప్లాయీ నుంచి కమిషన్ అందుకున్నట్లు నివేదికలో పేర్కొంది. నానోసెమాటిక్స్ క్రమం తప్పకుండా ఫారిన్ వర్కర్స్ నుంచి హెచ్ వన్ బి పిటిషన్లను సమర్పించేది. హెచ్ వన్ బి వీసా పొందడానికి అమెరికా పౌరసత్వ ఏజెన్సీకి ఆయా యజమానులు ఫారం వన్ వన్ ట్వంటీ నైన్ పిటిషన్ను సమర్పించాల్సి ఉంటుంది. ఈ పిటిషన్ ఇతర డాక్యుమెంట్స్ తో పాటు ఎంప్లాయీకి ఉద్యోగం అందుబాటులో ఉండడంతో పాటు దాని కాల వ్యవధి, వేతనాలు వంటి వివరాలను పొందుపరచాలి. ఉద్యోగాలు అందుబాటులో లేకుండానే పత్రాలు సమర్పించినట్లు తేలడంతో అమెరికా కోర్టు శిక్ష విధించింది. అమెరికాలో హెచ్ వన్ బి వీసా మోసానికి పాల్పడిన కేసులో భారత సంతతి వ్యక్తికి పద్నాలుగు నెలలు జైలు శిక్ష విధించింది అమెరికా కోర్టు. నానోసెమాటిక్స్ అనే సంస్థకు సహ వ్యవస్థాపకుడిగా వ్యవహరిస్తున్న కిషోర్ దత్తపురం అనే వ్యక్తి బే ఏరియా టెక్ కంపెనీలకు స్కిల్డ్ ఎంప్లాయీస్ ను అందించి భారీగా కమిషన్లు సంపాదించాడు. ఈ నేరానికి గాను జైలు శిక్షతో పాటు మూడేళ్లు పర్యవేక్షణలో ఉండాల్సి ఉంటుందని కోర్టు తీర్పిచ్చింది. అమెరికాలో స్కిల్డ్ ఎంప్లాయీస్ కు అందించే హెచ్ వన్ బి వీసా ప్రోగ్రాంలో మోసాలు కొత్తేం కాదు. అయితే తాజాగా ఉద్యోగాలు లేకుండానే అభ్యర్థులకు వీసాలు అందించేలా ప్లాన్ చేసిన భారత సంతతి వ్యక్తి కిషోర్ దత్తపురంను అమెరికా పోలీసులు అరెస్టు చేశారు. గతేడాది నవంబర్లో వీసా మోసం, కుట్ర అభియోగాలపై ఇద్దరు భారత సంతతి వ్యక్తులు నేరాన్ని అంగీకరించారు. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల పంతొమ్మిదిన దాఖలు చేసిన ఛార్జ్ షీట్లో కుమార్ అశ్వపతి, సంతోష్ గిరి సహా ముగ్గురిపై వీసా మోసానికి కుట్ర పన్నినందుకు ఒక అభియోగం, సబ్స్టాంటివ్ వీసా మోసానికి పది అభియోగాలు నమోదు చేశారు.
న్యాయమూర్తి డేవిలా దత్తపురంకు మూడేళ్ల జైలు శిక్ష విధించగా అతని దగ్గర నుంచి నూట ఇరవై ఐదు వేల మిలియన్ల నగదు జప్తు చేశారు. చేసిన నేరానికి గాను ఏడు వేల ఐదు వందల డాలర్ల జరిమానా, పదకొండు వందల డాలర్లు ప్రత్యేక అసెస్మెంట్ ఫీజు చెల్లించాలని ఆదేశించారని అమెరికా అటార్నీ కార్యాలయం ఏప్రిల్ ఇరవై ఒకటిన విడుదల చేసిన ఒక ప్రకటనలో తెలిపింది. దత్తపురం కిషోర్ శాన్జోస్లో ఉన్న నానో సెమాంటిక్స్ అనే కంపెనీకి సహ వ్యవస్థాపకుడు. ఇది బే ఏరియా టెక్ కంపెనీలకు నైపుణ్యం కలిగిన కార్మికులను అందిస్తుంది. నానోసెమాటిక్స్ క్లయింట్ కంపెనీకి పంపిన ప్రతి ఎంప్లాయీ నుంచి కమిషన్ అందుకున్నట్లు నివేదికలో పేర్కొంది. నానోసెమాటిక్స్ క్రమం తప్పకుండా ఫారిన్ వర్కర్స్ నుంచి హెచ్ వన్ బి పిటిషన్లను సమర్పించేది. హెచ్ వన్ బి వీసా పొందడానికి అమెరికా పౌరసత్వ ఏజెన్సీకి ఆయా యజమానులు ఫారం వన్ వన్ ట్వంటీ నైన్ పిటిషన్ను సమర్పించాల్సి ఉంటుంది. ఈ పిటిషన్ ఇతర డాక్యుమెంట్స్తో పాటు ఎంప్లాయీకి ఉద్యోగం అందుబాటులో ఉండడంతో పాటు దాని కాల వ్యవధి, వేతనాలు వంటి వివరాలను పొందుపరచాలి. ఉద్యోగాలు అందుబాటులో లేకుండానే పత్రాలు సమర్పించినట్లు తేలడంతో అమెరికా కోర్టు శిక్ష విధించింది.